నీలో ఉండని మాకు. నీ లెవెల్ పెంచుకోవాలని చూడ మాకు. ఎక్కడా చూడొద్దు, ఎప్పుడూ చూడొద్దు. తగ్గు వాటి యందు మనసుంచు, ఉన్న దాంట్లో తృప్తి పడు. అప్పుడు దేవుడు నీకు ఇవ్వడం ప్రారంభిస్తాడు. నువ్వు ఏదో కావాలని, ఏదో జరగాలని హై లెవెల్లో ఊహించుకొని హై లెవెల్లో బిల్డప్ ఉండాలని అలా నీ మనసులోనికి రానివ్వ మాకు. 100 రూపాయలు ఉంటే 100 రూపాయలతోనే బ్రతుకు, 1000 రూపాయలు ఉంటే అందులోనే జాగ్రత్త పడు. కానీ ఈ 1000కి 2000 తెచ్చి నువ్వు లెవెల్గా స్థాయిగా ఉండాలని నువ్వు పోరాడమాకు, పరిగెత్తమాకు. అది కాదు జీవితం, అది కాదు బ్రతుకు. ఎందుకో తెలుసా? తగ్గు వాటి యందు నువ్వు మనసుంచు, తగిన వాటితో తృప్తి పొందు. అప్పుడు దేవుడు నీ స్థితిని, నీ స్థాయిని దేవుడు హెచ్చిస్తాడు. హల్లెలూయా చెప్దామా? ఎందుకో తెలుసా? నీ స్థాయిని మార్చేది దేవుడు, నీ స్థితిని మార్చేది దేవుడు, నిన్ను దీవించేది దేవుడు, నీ లెవెల్ పెంచేది దేవుడు. మనుషులు నీ లెవెల్ పెంచరు, మనుషులు నీ స్థాయిని పెంచరు. దేవాది దేవుడే నీ స్థాయిని పెంచేవాడు, దేవాది దేవుడే నీ స్థాయిని తగ్గించేవాడు. ఆయనకి ఇష్టునిగా ఉండి ఆయనకి ఇష్టలంగా బ్రతుకుదాం. తగ్గువాటి యందు మనసు ఉంచి ప్రభుతో సాగిపోదాం. హల్లెలూయా. చివరగా ఓ మాట చెప్తా. కీర్తనలు 69వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకొని చివరగా ఒక మాటలోకి వెళ్ళిపోదాం. చూడాలి త్వర త్వరగా. కీర్తనలు, సరే, కీర్తనలు 69:9, 69:9. అందరూ వినండి, ఎవరు అశ్రద్ధగా ఉండొద్దు. నేను ముగిస్తున్నా, నా దేవుని మాటలు నేను ముగిస్తున్నా.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది.
69:9. మరలా మరలా
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి.
భక్షించి ఉన్నది. నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి.
చూశారండి ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడో. నీ ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి దేవుడి మీదే ఉందంట. నీ ఇంటి గురించి దేవుడికి ఒక ఆలోచన ఉంది. నీ ఇల్లు ఎలా ఉంది, ఇంట్లో ఎలా ఉంది, ఇంట్లో వ్యక్తులు ఎలా ఉన్నారు, హృదయాలు ఎలా ఉన్నాయి, పరిస్థితి ఎలా ఉంది, ప్రభావం ఎలా ఉంది. ఇల్లు పైకి బాగానే ఉంది, లోపల బాగలేదా? ఇల్లు పైకి బాగానే ఉంది, లోపల సరిగా లేదా? ఇంట్లో జనం బాగానే ఉన్నారు చూడటానికి, లోపల హృదయాలు బాగలేవా అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరొకసారి చదువుదామా? అందరూ పరిశీలన చేయండి. బైబిల్ గ్రంథం చదవగలిగిన వాళ్ళందరూ చదవండి. 69:9 వచనం.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది.
భక్షించి ఉన్నది.
నిన్ను నిందించిన వారిని నిందలు నా మీద.
నిన్ను నిందించేవారి ఆ నిందలు నా మీద ఉన్నాయి. నిన్ను ఎవరెవరు నిందిస్తున్నారో ఆ నిందలు నా మీద ఉన్నాయి. నిన్ను ఎవరెవరు నిందిస్తున్నారో అవన్నీ నా మీదనే పడి ఉన్నాయి.
చూసారా, నాకు నిందాస్పదం. ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థిస్తున్నావా? అసలు ప్రార్థిస్తున్నావా? ఉపవాసం ఉండడానికి ఆసక్తిగా ఉండు. ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థిస్తే నీ ప్రతి ప్రార్థన, ఆ ఉపవాసపు ఆ ప్రార్థనలను దేవుడు చూస్తున్నాడు. దేవుని స్తోత్రం చేద్దామా? చివరగా ఒక మాట, 1వ కొరింథీయుల పత్రిక 15వ అధ్యాయం, మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం, 15:58, 58వ వచనం, 157వ పేజీ, కొత్త నిబంధన.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ
నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదు.
కాదని ఎరిగిరి.
చూసారా, స్థిరులను వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి.
ప్రభు కార్యాభివృద్ధి యందు.
చాలండి, ఇక నేను ముగిస్తున్నా. మీరు జ్ఞాపకంలోనికి రండి. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ఏంటి నీ కోరిక? ఏంటి నీ ఆలోచన? నువ్వేం జరగాలనుకుంటున్నావు? ఏం పొందాలనుకుంటున్నావు? నీ ప్రయాస వ్యర్థంగా పోదు. ఇక్కడ ఎవరెవరైతే కూర్చున్నారో, ఎవరెవరైతే ఎంత కష్టపడి వ్యవసాయం చేస్తున్నారో, ఎవరెవరైతే ఎంత ప్రయాసపడి మీ ఉద్యోగం, మీ డ్యూటీ, మీ వ్యాపారాలు, మీ పని ప్రయాసపడుతున్నారో, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. దేవుని విషయంలో నీ ప్రయాస వ్యర్థం కాదు. నీ ఉపవాస వ్యర్థం కాదు. నీ నిరీక్షణ వ్యర్థం కాదు. నీ కానుక వ్యర్థం కాదు. నీ దశమ భాగం వ్యర్థం కాదు. నీ ఓపిక వ్యర్థం కాదు. నీ సహనం వ్యర్థం కాదు. నువ్వు ఆశపడేది వ్యర్థం కాదు. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ఎందుకు? నువ్వు ఆసక్తిగా ఉంటే వ్యర్థం కాదు. నువ్వు ఆశగా ఉంటే వ్యర్థం కాదు. దేవుని విషయమైన నీ కానుకైనా అర్పణైనా ఏదైనా నువ్వు ఆశ కలిగి నువ్వు చేస్తున్నప్పుడు వ్యర్థం కాదు. తర్వాత స్థిరులను, అది ఈ స్థిరం అనేది చాలా ఉంటుంది బైబిల్ గ్రంథంలో. కదలని వారు, కదలకుండా స్థిరంగా చేయాలి. నువ్వు సంఘానికి రావడంలో కదలక స్థిరత్వం కలిగి ఉండాలి. దేవునికి ఇచ్చడంలో మారకుండా స్థిరత్వం కలిగి ఉండాలి. తర్వాత ప్రభు పరిచర్యలో చూడండి ఆ మాట, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ నీ ఆసక్తులై ఉండుడి. దేవుని విషయమైన కార్యాభివృద్ధి యందు నువ్వు ఎప్పటికీ ఉన్నా లేకపోయినా ఎప్పటికీ నువ్వు ఆసక్తులై ఉండాలి. ఇది ఆశ కలిగిన ప్రాణం. ఈ దేహం ఆశ కలిగిన దేహం. ఈ ప్రాణం ఆశ కలిగిన ప్రాణం. బ్రతికినంత కాలం ఆసక్తులు కలిగి ఉండే ప్రాణంగా ఉందుముగాక. ఆమేన్. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను దేవుడు మన వినికిడిలో దేవుడు